తెలుగు సినిమా ఇండస్ట్రీలో రౌడీ బాయ్గా తనకంటూ ఒక ప్రత్యేకమైన ఇమేజ్ను క్రియేట్ చేసుకున్న నటుడు విజయ్ దేవరకొండ. అయితే అర్జున్ రెడ్డి సినిమా నుంచి ఆయన ఏ సినిమా తీసినా కూడా అందులో తప్పనిసరిగా లిప్ లాక్లు అయితే ఉంటూ వస్తున్నాయి. ఇక అర్జున్ రెడ్డి సినిమా అయితే బోల్డ్ కంటెంట్ కాబట్టి ఆ సినిమాలో విపరీతమైన లిప్ లాక్ సీన్లు అయితే ఉంటాయి. ఇక దానికి తోడుగా ప్రతి సినిమాలో తన అభిమానులు అలాంటి సీన్లను ఎక్స్పెక్ట్ చేస్తున్నారనే ఉద్దేశంతో వాటిని కంటిన్యూ చేస్తూ వస్తున్నాడు. ఇక ఇప్పుడు ఆయన దిల్ రాజు ప్రొడ్యూసర్గా రవికిరణ్ డైరెక్షన్లో ఒక యాక్షన్ ఎంటర్టైనర్ సినిమా చేయబోతున్నాడు. ఇక ఇందులో heroine గా ఎవరిని తీసుకోవాలనే దాని మీద చాలా రోజుల నుంచి చాలా రకాల చర్చలైతే జరుగుతున్నాయి. ఇక మొత్తానికైతే దిల్ రాజు సాయి పల్లవిని ఒప్పించినట్లుగా వార్తలైతే వస్తున్నాయి. ఒక రకంగా చెప్పాలంటే sai pallavi తన క్యారెక్టర్కి ఇంపార్టెన్స్ లేకపోతే సినిమా చేయదు. మరి ఈ సినిమాలో తన పాత్ర ఎలా ఉండబోతుంది అనే అనుమానాలైతే వ్యక్తమవుతున్నాయి. ఇంతకు ముందు విజయ్ దేవరకొండ చేసిన ప్రతి సినిమాలో లిప్లాక్ సీన్లు అయితే తప్పనిసరిగా ఉండేవి. కానీ sai pallavi heroine గా చేస్తుంటే అందులో లిప్లాక్ సీన్లు ఉండే అవకాశాలైతే లేవు. ఎందుకంటే తను అలాంటి సీన్లకి ఒప్పుకోదు కాబట్టి ఈ సినిమాతో రౌడీ బాయ్ లిప్లాక్ సీన్లకు sai pallavi కళ్ళెం వేయబోతుందనే వార్తలైతే వినిపిస్తున్నాయి. ఒక సినిమా చేయడానికి సాయి పల్లవిని ఒప్పించాలి అంటే అది చాలా కష్టంతో కూడుకున్న పని. ఎందుకంటే ఆమె పెట్టే కండిషన్స్ అన్నింటినీ దర్శక నిర్మాతలు ఒప్పుకుంటే తప్ప ఆమె సినిమా చేయదు. కాబట్టి ఇలాంటి కండిషన్లో కూడా తను ఒక సినిమా చేయడానికి ఒప్పుకుంది అంటే మాత్రం ఆమె పెట్టిన కండిషన్స్కు అటు దిల్ రాజు ఇటు విజయ్ దేవరకొండ ఇద్దరూ కూడా అంగీకరించినట్టుగా తెలుస్తోంది. ఇక మొత్తానికైతే sai pallavi మరొక డిఫరెంట్ క్యారెక్టర్లో నటించి మెప్పించబోతున్నట్టుగా తెలుస్తుంది. ఇక ఇప్పటికే తను చందు మొండేటి డైరెక్షన్లో నాగచైతన్య హీరోగా వస్తున్న తండేల్ సినిమాలో తనదైన నట విశ్వరూపం చూపించడానికి రెడీ అవుతుంది.